వీళ్ళు వాళ్ళని తారతమ్యం ఉండేది కాదు. మాకు ఒక ఓన్ యూనిట్ కూడా ఉండేది, శ్రీలక్ష్మి అవుట్డోర్ యూనిట్ అని.
ఓకే ఓకే చెల్లి పేరు మీద.
సో నేను అది కూడా మెయింటైన్ చేసేవాడిని. సో నాకు లైట్ మెన్లు వాళ్ళందరితో కూడా నాకు ఫ్రెండ్షిప్ ఎక్కువ. నేను వాళ్ళతో కలిసి పనిచేసేవాడిని.
ఓకే.
నేను అప్పుడప్పుడు నాకు తెలిసిన విద్య మేకప్ నేర్చుకున్నాను కాబట్టి నేను మా ఓన్ ప్రొడక్షన్కి వచ్చి మేకప్లు వేసేవాడిని మిగతా వాళ్ళకి.
ఓ.
మేము అందరం కలిసి ప్రొడక్షన్లో సర్వ్ చేసేవాళ్ళం ఫుడ్ మా ఓన్ ప్రొడక్షన్కి.
డౌన్ టు ఎర్త్ అంతే అప్పట్లో.
మాకంతా అందరం కలిసి చేసేవాళ్ళం ఇన్స్టిట్యూట్లో అందరూ అదే. సో మాకు పెద్ద ఇది ఏం కాదు. కాకపోతే సినిమా ఇండస్ట్రీకి వెళ్ళేసరికి వాళ్ళు మాట్లాడే పద్ధతి నిర్లక్ష్యంగా ఏంటే అనేసరికి ఇది
ఇంత కేర్లెస్గా మాట్లాడుతున్నారు అని ఒక ఉండేది.
డెఫినెట్గా ఓ ఇది వద్దురా మనకెందుకు, చక్కగా వర్క్ పిలిచిస్తున్నప్పుడు ఇది అది వదిలేసి ఇక్కడికి వచ్చి ఈ మాటలు పడడం ఎందుకని ఇంకా వెళ్ళలేదు. దాదాపు 2 years నేను జక్కన రాబట్టి శాంతినివాసం చేయబట్టి, శాంతినివాసం నుంచి జక్కన స్టూడెంట్ నెంబర్ 1 చేస్తున్నాడు కాబట్టి సినిమాలోకి మళ్ళీ
ఆయన చేసే ప్రతి సినిమా ఇంకా అలా వెళ్తూ ఉండింది మంచిగా.
స్టూడెంట్ నెంబర్ 1 చేశాడు కాబట్టి నాకు అక్కడి నుంచి నేను I came into మళ్ళీ re entry into industry, cinema industry.
మంచి ఎలివేషన్. okay. అంటే అప్పుడైనా ఎన్టీఆర్ గారితో స్క్రీన్ షేర్ ప్లస్ ఆయనతో బాండ్ అంతే.
అంతే. అంతే.
అక్కడ నుంచి ఇంక ఇప్పటి వరకు ఆయన చేయి వదలలేదు.
స్టూడెంట్ నెంబర్ 1. చెయ్యి వదలాలి, చిన్నపిల్లడే ఏంటి చెయ్యి పట్టుకొని నాన్న తిరగద్దు నాన్న, అక్కడ పోవద్దు నాన్న అనడానికి.
అంటే ఆ టైప్ కాదు నేను, అంటే ఆయనతో ఉన్న బాండ్ ఫ్రెండ్షిప్ అలా కంటిన్యూ చేస్తూ వచ్చారు.
ఫ్రెండ్షిప్. ఎస్ ఎస్
ఎప్పుడు మధ్యలో డిస్టర్బెన్సెస్ రాలేదు కదా సార్?
లేదు, ఎప్పుడు లేదు. అంటే కంగారులు పడ్డం అయితే ఉంది. ఏదో ఏదో రాసేస్తున్నప్పుడు ఏంటి ఇది అంటే మేము కంగారు పడకని చెప్పిన సందర్భాలు ఉన్నాయి తప్ప డిస్టర్బెన్స్లు అయితే రాలే.
ఓకే.
ఓ మేము ఏదైనా చిన్న ఏదైనా పాయింట్ మీద మాట్లాడుకునేటప్పుడు వాదోపవాదాలు జరిగేవి. తను నెగేట్ చేసేవాడు, నీకేం తెలుసు అది అనేవాడు. నువ్వు అనుకుంటున్నావు సరే నాకేం తెలియదు నేను పోతున్నాను, నేను లేచి వెళ్ళిపోయేవాడిని. ఇలాంటివి జరుగుతాయి. కానీ తనకి తెలుసు వీడు ఎక్కడికి పోడు, నేను మళ్ళీ ఎక్కడికి, మళ్ళీ మామూలే.
<chuckles> అంతే.
మీరు అన్నారు చూడండి మధ్యలో ఎప్పుడు ఆ ఒక్కసారి అయింది, ఒక 45 రోజుల పాటు మాట్లాడుకోలేదు. అది ఒక ఫ్రెండ్ తాలూకు పేరు చెప్పను, ఒక ఫ్రెండ్ తాలూకు పెళ్ళి. తను లవ్ మ్యారేజ్లో ఏదో ఉన్నాడు, లవ్ చేసుకున్నాడు, మ్యారేజ్ చేసుకుంటున్నాను. నాకు చెప్పాడు, నేను ఇలా లవ్లో ఉన్నాను రాజా, తర్వాత త్వరలో అనౌన్స్ చేస్తాను, పెళ్ళి అప్పుడు చెప్తాలే అన్నాడు. సర్లే అన్నాడు, ఊరుకున్నాను. నేను చెప్పకూడదు కదా అప్పుడు ఎవరికి.
అవును.
అతను కూడా కామన్గా తెలిసిన వ్యక్తే తారక్కి.
ఓకే.
అది ఒకరోజు జెమినీ ఆఫీస్‌లో ఇంటర్వ్యూ కోసం వచ్చాం. నేను మామూలుగా ఎక్కడో చిన్నోడు షూటింగ్‌లో ఉంటే తారక్ ఇంటర్వ్యూ తీసుకోవడానికి నన్ను పిలిపించారు.
ఓకే.
బహుశా సింహాద్రికో దేనికో. నేను తీసుకుంటే బావుంటుందని. నేను అక్కడి నుంచి వచ్చాను.
ఓకే.
వచ్చినప్పుడు ఆఫీస్ రూమ్‌లో కూర్చొని జీకే గారు ఉన్నారు. ఇలా తెలీదా సింగమలై, మన ఫలానా వాళ్ళది పెళ్ళి, కార్డు ఇంకా ఇవ్వలేదని. అంటే అవునా? నా వంక చూశాడు. నాకు తెలీదు అన్నాను. తర్వాత మరుసటి రోజు కార్డు ఇవ్వడానికి వచ్చాడు. అక్కడ ఉన్నాం మేము. అంటే ఏంట్రా నువ్వు మాకు కార్డు ఇవ్వాలని తెలీదా, ఫ్రెండ్స్‌కి చెప్పవా అంటే, లేదు నేను రాజాకి చెప్పాను. ఓరి అమ్మ, నువ్వే వద్దన్నావు కదా, చెప్పొద్దన్నావు.
<laughs>
పైగా నీ పెళ్లి గురించి నేను ఎలా చెప్తాను? చెప్పమంటే నేను చెప్తాను. నువ్వు కార్డు ఇస్తా అన్నావు కదా.
తర్వాత నేనే అనౌన్స్ చేస్తా అన్నారు కదా తను.
ఆరణి అంటే to just escape from his anger అతను అనేసాడు.
<chuckles>
ఇతను చాలా సీరియస్ అయిపోయి, నీకు అన్నీ తెలిసినా కానీ నువ్వు నా దగ్గర దాస్తూ ఉంటావు. అదే అంటే నేను దాయడం ఏంటి, అతని పెళ్ళి ఏంటి, నేను దాయడం ఏంటి, ఏమైనా అర్థం ఉందా?
<chuckles> హ్మ్.
కొంచెం కొంచెం టస్సుల్లాగా ఒకళ్ళనొకళ్ళు ఏదో మాట్లాడుకున్నాం, ఏదో అరిచాడు.
హ్మ్.
ఓకే గుడ్ బై అనుకుని వచ్చేసాను.
ఆ!
ఒక 45 రోజులు మాట్లాడుకోలేదు.
హ్మ్.
తర్వాత మళ్ళీ మామూలే.
అంటే మీరెప్పుడు కాల్ చేయలేదా? తను చేయడం ఇద్దరు ఆపేశారు. ఇదే అండి హెల్తీ ఫ్రెండ్‌షిప్ అంటే ఇదే.
<chuckles>
<laughs> కదా! అంటే తనే చేస్తాడులే అంటే అదొకటి ఉంటుంది కదా! ఫ్రీ. సరే వద్దులే ఫీల్ అవుతున్నాడేమో చేయడం వేరు. ఫ్రెండ్స్ కాబట్టి ఒకరికొకరు అర్థం చేసుకోవడం వేరు. బట్ 45 డేస్ తర్వాత మళ్ళీ అదొక దీక్షలాగా సాగింది అయితే మీకు.
తర్వాత మళ్ళీ మామూలుగా ఫోన్ చేసాడు. అంతే.
<chuckles>
తర్వాత తనే ఫోన్ చేసి మామూలుగా మాట్లాడుతున్నాడు.
హ్మ్. <chuckles>
ఇప్పుడు నాకేంటి కనీసం సారీ చెప్పాలి కదా అన్న ఫీలింగ్ నాకు.
<laughs> హ్మ్.
అవి చెప్పడు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇప్పుడు ఎక్కడ, నాకు కాలిపోతుండింది.
<laughs>
అసలు సంబంధం లేని దాంట్లో నువ్వు నన్ను బ్లేమ్ చేసి మళ్ళీ ఇప్పుడు మామూలుగా మాట్లాడుతున్నాను.
<laughs>
అలాంటి ఫ్రెండ్షిప్ మరి.
అంతే అలానే ఉంటుంది. చాలా బావుంటుంది. అంటే మీ ఫ్రెండ్ RRR Oscar లెవెల్‌కెళ్ళింది. అసలు మీ ఫీలింగ్ ఏంటి ఆ మొమెంట్‌లో?
అంటే చాలా గొప్ప ఫీలింగ్. అంటే ఇప్పుడు జక్కన్న కానివ్వండి, తారక్ కానివ్వండి, వీళ్ళు ముందు నుంచి తెలిసిన వ్యక్తులు. ఇప్పుడు అలాగే రామ్ చరణ్ గారు, వీళ్ళు కీరవాణి గారు, మొత్తం టీము ఆస్కార్ లెవెల్కి వెళ్తే ఆనందం ఎలా ఉంటుంది?
హ్మ్. హ్మ్. అవును.
అరే మన తెలుగు వాళ్ళు యాక్ట్
యెస్. అసలు అందులో నామినేషన్‌లో ఉండడం గ్రేట్ అంటే ప్లస్ అవార్డ్ విన్ అవ్వడం అనేది యెస్.
అని చాలా గ్రేట్ కదా. సో చంద్రబోస్ గారు వాళ్ళందరికీ వాళ్ళకి రావడం, పైగా నేను వర్క్ చేసిన వాళ్ళతో క్లోజ్గా ఉన్న వాళ్ళతోటి జక్కన్న ఒక స్టేజ్ నుంచి ఎక్కడ శాంతినివాసం, ఆ తర్వాత ఎక్కడ ప్రపంచంలోకి వెళ్ళిపోయి బాహుబలి, Magadheera, RRR ఇవన్నీ తీసుకెళ్ళి ప్రపంచం దీని మీద పెట్టుకుంటూ వెళ్ళాడు.
హ్మ్. బాహుబలి, RRR అందరికి.
బడ్జెట్లు అసలు ఏంటి, మనం ఒక వైపు అంటే ఒకానొక టైంలో ఇంత ఇంత బడ్జెట్లు పెట్టొచ్చు అన్నది లేదుగా, తెలియదు కదా.
బట్ అన్ని సంవత్సరాలు వెయిట్ చేయొచ్చా మూవీ కోసం అన్నది కూడా ఆయనే నిరూపించారు.
మనకి ఇంత బడ్జెట్లు పెట్టచ్చు తెలుగు సినిమా కన్నది లేదు కదా. అంత బడ్జెట్లు పెట్టి తీయడం ఏంటి, అది రికవర్ అయ్యేలాగా చూడడం ఏంటి, గొప్ప కదా విషయం. సరే, వీళ్ళు ఆ స్థాయికి వెళ్ళారంటే ఆనందం కదండి. అలాగే ఇప్పుడు నేను తారక్తో కూడా స్టూడెంట్ నెంబర్ 1 తోటి ఉన్నది నేను ఒకానొక రోజున అనుకున్నాం, ఊరికే ఏదో ఎమోషనల్గా ఏదో మాట్లాడుకుంటూ, తారక్ నువ్వు గొప్ప స్టార్ అవుతావు, ఒక 17 ఏళ్ల తర్వాత మమ్మల్ని కూడా నువ్వు మర్చిపోయేంత స్టార్ అవ్వాలి, అంత పెద్ద హైట్గా ఎదగాలి అని చెప్పేసి అన్న. అయితే మర్చిపోలేదు, డెఫినెట్గా.
హైట్కి ఎదిగారు అలా ఉంటేనే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది ఉంటుంది కదా. కొన్ని సామెతలు ఇలాంటి వాళ్ళని చూస్తే నిజమేమో అనిపిస్తూ ఉంటాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.